అందరికీ నమస్కారం. ఈరోజు మనం రథసప్తమి కథ చెప్పుకుందాం. రథ రథసప్తమి ఎందుకు జరుపుకుంటారు? జిల్లేడాకుతో స్నానం విశిష్టత ఏమిటి? చాలామందికి తెలీదు. పెద్దవాళ్ళు చేశారని చేస్తూ ఉంటారు, కానీ జిల్లేడాకు తలపై ఎందుకు పెట్టుకోవాలన్న సంగతి తెలీదు. ఆ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈరోజు ఒక కథ కూడా ఉంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి. హిందువులు పవిత్రంగా భావించే పుణ్యదినాల్లో ఒకటి రథసప్తమి. ప్రతి పుణ్యదినం మాదిరిగానే రథసప్తమి రోజు కూడా నదుల్లో పుణ్యస్నానం ఆచరిస్తారు. రథసప్తమి రోజే సూర్యభగవానుడు జన్మించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. అయితే రథసప్తమి ఫిబ్రవరి నాలుగవ తేదీ వచ్చింది. అయితే ఈరోజు స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకులను శిరస్సుపై ఉంచుకొని స్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. జిల్లేడాకులకు రథసప్తమికి సంబంధం ఏమిటి అంటే, ఆ రోజున తలపై జిల్లేడాకులను పెట్టి ఎందుకు స్నానం చేయాలి, పురాణాల్లో ఏముంది, పండితులు ఏం చెప్తున్నారు, ఈ స్టోరీలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకుముందు మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రథసప్తమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అంటూ సూర్యుడిని స్తుతిస్తూ జిల్లేడాకులను వేసిన నీటితో స్నానం చేయాలి. స్నానం మధ్యలో తల మీద ఏడు జిల్లేడాకులు రేగిపండు పెట్టుకోవాలి. జిల్లేడుకు సంస్కృతంలో అర్క అని పేరు. అర్కపత్రం అంటే జిల్లేడాకు అనమాట. సూర్యుడి సహస్రనామాల్లో అర్క ఒకటి. అలాగే రేగుపండు సూర్యనారాయణుడికి ప్రీతికరమైంది. అందుకే రథసప్తమి రోజున ఈ రెండు తలపై పెట్టుకుని స్నానం చేసి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం వల్ల కోటి రెట్లు పుణ్యం లభించడంతో వివిధ రకాల వ్యాధులు కూడా నశిస్తాయని చెప్తారు. సూర్యు సూర్యుడు ఉపాసన చేస్తే సర్వవ్యాధులు కూడా పోతాయన్నమాట. అలాగే రథసప్తమి నాడు ఎందుకు జిల్లేడాకులు రేగుపండును శిరస్సుపై పెట్టి స్నానం చేయడం వలన ఎంతో విశిష్టమైన ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. సూర్యుడిని ఆరాధించడం వల్ల తేజస్సు, ఐశ్వర్యం కలుగుతాయి. సూర్యోదయానికి ముందు నిద్రలేచి నదీ స్నానం చేయటం వలన సప్తజన్మల పాపాలు తొలగిపోతాయి. శోకము, రోగము వంటి బాధల నుంచి బయటపడవచ్చని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. పురాణ కథ చెప్పుకుందాం. పూర్వకాలంలో రథసప్తమి రోజున అగ్నిశ్వాత్తుడు అనే పండితుడు తనువు చాలించిన తర్వాత స్వర్గలోకానికి వెళ్లేందుకు ఎంతో నిష్ఠగా యజ్ఞం చేస్తున్నారు. దీనికి పరమేశ్వరుడు విష్ణుమూర్తి తృప్తి స్వర్గా విష్ణుమూర్తి తృప్తి చెందాలని స్వర్గాన్ని తీసుకురమ్మని దేవ విమానాన్ని పంపించారు. అంటే వాళ్ళు చేసే యజ్ఞానికి అగ్నిష్వాతుడు చనిపోయాడు కదా, ఆయన ఉత్తర లోకాలకి మంచి లోకాలకి వెళ్ళాలని చెప్పి వెనకాల వాళ్ళు యజ్ఞం చేస్తూ ఉంటారు. అయితే ఆ యజ్ఞానికి విష్ణుమూర్తి సంతృప్తి పడి స్వర్గానికి తీసుకురమ్మని దేవతల విమానాన్ని పంపించారు. అయితే దేవ విమానం వచ్చిన సమయంలో ఆ పండితులు యజ్ఞంలో చివరిఘట్టమైన పూర్ణాహుతి చేస్తున్నారు. పూర్ణాహుతి అంటే తెలుసు కదా. ఆవునేతితో కూడిన హోమద్రవ్యాన్ని అగ్నిలో వేస్తుండగా దేవ విమానాన్ని చూసిన ఆ ముని ఆ క్రతువుని కంగారుగా చేసేశారని పురాణాలు చెప్తున్నాయి. పూర్వక అంటే విమానం వస్తుంది కదా, దేవ విమానం, అది చూసి వాళ్ళు కంగారు కంగారుగా వేసేస్తారనమాట. వేసేసరికి ఏం జరిగింది? పూర్వకాలంలో యజ్ఞాలు విశాలమైన ప్రదేశాల్లో చేసేవారు. కంగారుగా పూర్ణాహుతి చేసే సమయంలో అటుగా మేక వెళ్తోంది. ఆ సమయంలో గాలి దుమారం రావడంతో అగ్నిలో వేస్తున్న వేడిగా ఉన్న ఆవు నెయ్యి అటుగా ఆ మేకపై పడి చర్మం ఊడి చనిపోయింది. ఆ చర్మం పక్కనే ఉన్న జిల్లేడు చెట్టుపై పడడం అంటే మేక శరీర మేక యొక్క చర్మము కొంచెం చెదిరి ఎక్కడ జిల్లేడు చెట్టు మీద పడింది. ఆ మేకపిల్ల ఆత్మ వెళ్ళి దేవ విమానంలో కూర్చుంది. మేక కూడా చనిపోయిందనమాట. మేక చర్మం జిల్లేడు చెట్టుపై పడడంతో ఆకులు కూడా మేక చర్మంలా మారాయి. దీంతో అగ్నిష్వాతులు బాధపడ్డారు. అప్పుడు ఆయన యజ్ఞఫలం అంటే ఆ చేసిన యజ్ఞఫలం మేకకి జిల్లేడు చెట్టుకి దక్కిందని ఆకాశవాణి చెప్పింది. ఆ రోజు మాఘశుద్ధ సప్తమి. అందుకే ఆ రోజున జిల్లేడు ఆకుల్ని శిరస్సుపై పెట్టుకుని స్నానం చేస్తే మంచిదని, అలా చేసిన వారికి కూడా యజ్ఞఫలం వస్తుందని దేవతలు వరం ఇచ్చారు. అందుకే రథసప్తమి నాడు శిరస్సుపై జిల్లేడు ఆకులను పెట్టుకుని స్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. జిల్లేడు ఆకులను తలపై ఉంచుకుని స్నానం చేయడం అనేది ఆధ్యాత్మికంగానే కాకుండా సైంటిఫిక్గా కూడా చాలా మంచిదని సైంటిస్టులు చెప్తున్నారు. జిల్లేడు ఆకుల్లో ఔషధ గుణాలు ఉంటాయి. ఈ ఆకులను శిరస్సుపై పెట్టుకుని స్నానం చేయడం వలన ఒంట్లో ఉన్న వేడి తగ్గడమే కాకుండా శరీరంలో ఉన్న టాక్సిన్స్ని గ్రహిస్తుంది. జిల్లేడు ఆకుల్లో ఉండే రసాయనాలు జుట్టు రాలకుండా చేస్తాయి. గాయాల్ని పోగొట్టే గుణాలు కూడా జిల్లేడాకుల్లో ఉంటాయి. వాపు, నొప్పి వంటి సమస్యలు కూడా జిల్లేడాకు తొలగిస్తుంది. అంచేత జిల్లేడాకు పెట్టుకుని తల మీద స్నానం చేయడము చాలా మంచి పని అనమాట. అలా చేయడం వల్ల మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి, అనారోగ్యాలు పోతాయి, ఆరోగ్యం తప్పనిసరిగా కలుగుతుంది. అంటే సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయన్నమాట. అందుచేతనే మనం జిల్లేడాకు తలపై పెట్టుకుని స్నానం చేయాలి. ఏంటో ఎవరో ఏదో చెప్పని మూర్ఖత్వంగా చేస్తున్నారని అనుకోకూడదు. దానికి సైంటిఫిక్ రీజన్ ఉంది, అలాగే హిస్టరీ కూడా ఉంది. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పిన పని మనం ఖచ్చితంగా చెయ్యాలి.
పూర్వకాలంలో చాలామంది ఉదయం సూర్యదేవుడిని పూజిస్తారు, పూజించేవారు. స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారాలు చేస్తారు. రథసప్తమి రోజున ఉదయాన్నే లేచి పూజలు నిర్వహిస్తే తప్పకుండా ఆరోగ్యం సిద్ధించడంతో పాటు ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారని పండితులు అంటున్నారు. అంతేకాక రథసప్తమి ఫిబ్రవరి నాలుగో తారీఖు అంటే రేపే నాడు సూర్య స్నానాలు చేయాలి. అంటే సమీపంలోని నది లేదా సముద్రంలో స్నానం చేసి సూర్య భగవానుడిని పూజించాలి. భక్తితో సూర్యుడిని పూజించడం వల్ల జీవితంలోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. సూర్యుని భక్తితో ఒక నియమం ప్రకారం పూజించాలి. అప్పుడే చేసిన పూజకి ఫలితం ఉంటుంది. రథసప్తమి రోజు బ్రహ్మ ముహూర్తంలో ఏదైనా నది లేదా సముద్ర స్నానం చేయాలి. లేదంటే ఇంట్లోనే స్నానం ఆచరించాలి. పసుపు రంగు దుస్తులను ధరించి సూర్యదేవునికి అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యదేవుని పూజించాలి. ముందుగా రాగితో అర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత సూర్యదేవుని ఆరాధించి సూర్యమంత్రం, సూర్య చాలీసా పఠించాలి. ఆ తర్వాత సూర్యదేవునికి హారతి ఇవ్వాలి. దీంతో పాటు నీరు, వివిధ రకాలు అన్నీ కూడా సూర్యునికి సమర్పిస్తారు. ఇలా పూజ చేయటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. సంతోషం, శ్రేయస్సు, మంచి ఆరోగ్యం లభిస్తాయని భక్తులు నమ్ముతారు. రథసప్తమి రోజున సూర్యదేవుని పూజించడం వల్ల సకల సౌఖ్యాలు కలుగుతాయి. అలాగే శారీరక, మానసిక బాధల నుంచి కూడా ఉపశమనం పొందుతారు. సూర్యుడికి పరమాన్నం అంటే అంత ఇష్టమా అంటే రథసప్తమి రోజు నైవేద్యంగా అదే పెట్టాలనంటే సూర్యుని పరమాన్నం అంటే చాలా ఇష్టం. కంటికి కనిపించే దైవం సూర్య భగవానుడు. ప్రపంచానికి వెలుగునిస్తూ సకల జీవరాశులకు ప్రాణశక్తి రావడానికి దోహదం చేస్తున్న సూర్యుడి పుట్టినరోజు రథసప్తమి అంటారు కదా. మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యుడు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత రథసప్తమి రోజున సూర్యభగవాన్ని పూజించి ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నం నైవేద్యంగా పెట్టాలని చెప్తున్నారు. పరమాన్న ప్రియుడు సూర్యుడు. సూర్యుడు పరమాన్నం ప్రియుడు. అందుకే ఈరోజు సూర్యుడికి ఎదురుగా తులసికోట దగ్గర కల్లాపి చల్లి ముగ్గులు వేసి వారిలో నేల మీద ఆవు పిడకలు పేరుస్తారు. దాని మీద ఆవు పాలు, బెల్లము, కొత్త బియ్యంతో పరమాన్నం చేస్తారు. చిక్కుడాకుల్లో దాన్ని పెట్టి స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. చిక్కుడుకాయలతో రథాన్ని చేసి అందులో ఎర్రచందనాన్ని కలిపి తయారు చేసిన అక్షింతలు ఉంచి సూర్యభగవానుడిని ఆవాహన చేస్తారు. సూర్యుడికి ఇష్టమైన రంగు ఎరుపు. అందుకే సూర్య జయంతి రోజు ఎర్రటి వస్త్రము, గోధుమలు, బంగారము, ఎర్రటి పువ్వులు దానమివ్వాలని పెద్దలు చెప్తున్నారు. ప్రత్యేక పూజలు ఏం చేయాలంటే రథసప్తమి రోజు సూర్యుడి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. ఏపీలో శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో, ఒడిశాలోని కోణార్క, తిరుమలలో ఒకరోజు బ్రహ్మోత్సవం చేస్తారు.
అరసవల్లిలో సూర్యనారాయణ ఆలయంలో ఈరోజు సూర్యుని కిరణాలు మూల విరాట్టు పాదాలు తాకుతాయి. అది గొప్ప విశేషం అన్నమాట. అందుచేత సూర్యనారాయణమూర్తిని ప్రత్యక్ష దైవం కాబట్టి అందరూ కూడా సూర్యుని స్తోత్రాలు చదువుకోవాలి, సూర్యాష్టకం చదువుకోవాలి. ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచిది, ఆరోగ్యం బాగుపడుతుంది. ఆది ఆదిత్య హృదయాన్ని చదువుకోవాలి. అలాగే మాఘమాసంలో ఆదివారాలు చేస్తే కూడా చాలా మంచిది. కాబట్టి అందరూ కూడా రథసప్తమి పూజ శ్రద్ధాభక్తులతో చేసి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సంపదల్ని పొందాలి, బాధలన్నీ పోగొట్టుకుని ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాను. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సూర్యాశీస్సులు అందరికీ ఉండాలి అని కోరుతూ అందరూ కూడా రథసప్తమి పూజ చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సూర్యాయ నమః అని చెప్పి కమెంట్ పెట్టండి.